శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లు డిసెంబర్ కోటాను సెప్టెంబర్ ఎయిటీన్త్ మార్నింగ్ పది గంటలకి ttd వాళ్ళు ఆన్లైన్లో విడుదల చేస్తున్నారు. వీటిని లక్కీ డిప్ ద్వారా రిజిస్ట్రేషన్ కోసం ఇదే నెల ఇరవైన ఉదయం పది గంటలకి ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. అంగప్రదక్షిణ టికెట్ల కొరకు ఆన్లైన్లో లక్కీ డిప్ ద్వారా జారీ చేస్తారు. వీటిని ఇరవైవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు సొమ్ము చెల్లించిన వారికి మాత్రమే టికెట్లు మంజూరు అవుతాయి. కళ్యాణోత్సవము, ఉంజల్ సేవ, అర్జిత బ్రహ్మోత్సవాలు, సహస్ర దీపాలంకరణ టికెట్ల కోసం ఈ నెల ఇరవై రెండు ఉదయం పదింటికి, వర్చువల్ సేవలు వాటి దర్శన స్లాబ్లకు సంబంధించిన కోటాను మధ్యాహ్నం మూడింటికి అందుబాటులో ఉంచుతున్నారు. ఇరవై మూడు ఉదయం పదకొండు గంటలకి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ల కోటాని, మధ్యాహ్నం మూడింటికి వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, దివ్యాంగుల ఉచిత ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను ఆన్లైన్ లో విడుదల చేస్తున్నారు. ఇరవై నాలుగున ఉదయం పదింటికి మూడు వందల టికెట్ల కోటాను, మధ్యాహ్నం మూడింటికి అద్దె గదుల బుకింగ్ కోటా ఉంటుంది. భక్తులు వెబ్సైట్లో మాత్రమే ఆయా టికెట్లను బుక్ చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు.